హాయ్ అండి, welcome to Sudha Hemtej vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే KFC style chicken popcorn చేశానండి. నిజంగా అందరూ ఎంతగానో ఇష్టపడే ఈ చికెన్ పాప్కార్న్ అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పే ఈ చిన్న చిన్న టిప్స్ని మీరు పాటించినట్లయితే కరెక్ట్గా మీకు KFC స్టైల్లోనే వస్తుందండి. మన ఇంటి దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం సింపుల్గా ఈ పాప్కార్న్ అనేది ట్రై చేయొచ్చండి. నేను చెప్పే ఈ వీడియో మొత్తం అంతా కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? చూస్తున్నారు కదా, నేనైతే చికెన్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేయించానండి. మరీ అంత చిన్నవి కూడా కాదు, ఓకేనా? ఆ మాత్రం సైజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ చికెన్ని ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం చికెను సాఫ్ట్గా అలానే బాగా కుక్ అవ్వాలి అంటే ఇది పాటించాలండి. ఏంటంటే చూస్తున్నారు కదా, ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఏమన్నా ఉంటే మీ దగ్గర ఒకటి తీసుకొని ఆ కవర్లోకి ఒక 2 పీసెస్, అంటే ఆ కవర్లోకి ఎన్ని పడతాయి అన్ని, అంటే దూరం దూరంగా పెట్టుకోవాలి, దగ్గర పెట్టేసేకండి. ఓకేనా? ఇలా పెట్టిన తర్వాత మన దగ్గర చపాతీ కర్ర ఉంటుంది కదండి, చపాతీ కర్ర పెట్టేసి స్మూత్గా దాని మీద కొట్టాలి. గట్టిగా కొట్టేస్తే మరీ ముక్క మెత్తబడిపోతుంది. అంత గట్టిగా కాకుండా దాని మీద అలా నెమ్మదిగా కొట్టాలండి. చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా ఇలా పీసెస్ని కొట్టాలి. ఇలా కొడితే మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనం ఇందాక లేసినప్పటికీ ఇప్పటికీ తేడా చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యాయో పీసెస్ అనేవి. అందుకని చెప్పేసి ఇవి కొంచెం చిన్నగా కట్ చేయించుకోవాలి. ఓకేనా? ఇవి అయిపోయాయండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా మనం ఇలానే చేసేద్దామండి. చూస్తున్నారు కదా, పీసెస్ అన్నీ కూడా అలా సాఫ్ట్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుందామండి. మనకి చికెను సాఫ్ట్గా ఉండాలంటే ఇంకోటి ఏంటంటే, ముందు రోజు నైట్ చికెన్ తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి ఇంకా సాఫ్ట్గా ఉంటుంది పీస్ అనేది. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా మొత్తం మెత్తగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ చికెన్లోకి ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకుందామండి. ఫస్ట్ సాల్ట్ వేసాను, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇందులోనే కారం కూడా వేసుకోవాలండి. ఇందులో కారం వేసుకున్న తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇందులోనే ఆనియన్ అలాగే గార్లిక్ పౌడర్ ఉంటుందండి, ఆ రెండు కూడా వేసుకోవచ్చు ఉంటే మీ దగ్గర. ఓకేనా? వేసుకోకపోయినా పర్వాలేదు. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ముక్కకి మొత్తం ఈ స్పైసెస్ అన్నీ కూడా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఇందులో ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, ఇంకా లవంగాల పౌడరు అలాంటివి ఏమీ కూడా మనం యాడ్ చేసుకునే అవసరం లేదు. కేవలం ఇవి ఉంటే సరిపోతుంది. చెప్తున్నాను కదా, ఆనియన్ అలాగే గార్లిక్ పౌడర్ ఉంటే మీ దగ్గర యాడ్ చేసుకోండి అంతే. అది లేకపోతే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు, ఓకేనా. ఇందులోనే మనం ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండుకొని వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం నిమ్మకాయ అంతా పిండిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ పాటు అయినా సరే ఇలా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా మ్యాగ్నేట్ చేసి మనం ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు మూత పెట్టేసేసి, ఓకేనా. ఈలోగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయిలో ఆయిల్ వేసుకోవాలి డీప్ ఫ్రై సరిపడగా. ఎందుకంటే మనం ఈ కోటింగ్ రెడీ చేసుకునే ముందు ఈ ఆయిల్ స్టవ్ మీద పెట్టేసామంటే మనకి కొంచెం టైం కలిసి వస్తుంది, ఓకేనా. ఇలా ఆయిల్ మరుగుతూ ఉంటుందండి ఒక పక్కన. ఈలోగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. ఒక కప్పు మైదాకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. ఇది ఇందులో ఇంకోటి ఏంటంటే మనకి కరెక్ట్గా లేయర్స్ కింద రావాలి అంటే కార్న్ఫ్లోర్ వేయవలసిందే, ఓకేనా. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. పిండికి తగ్గట్టుగా ఈ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది కోటింగ్ కదా. ఇందులోనే కారం కూడా వేసుకోవాలి, మిరియాల పౌడర్. ఇవి వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ పౌడరు అలాగే గార్లిక్ పౌడర్ కూడా ఉంటే ఇందులో మీరు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఎక్కడ కూడా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇంకొక టిప్ ఏంటంటే మీకు ఇందులో ఎగ్ వేస్తున్నాను, కానీ వైట్ ఒకటే వేస్తున్నాను, ఎల్లో వేయట్లేదు. ఎల్లో వేస్తే నీచు వాసన వచ్చేస్తుంది బాగానా, అందువల్ల ఎల్లో వేయకుండా ఓన్లీ వైట్ ఒకటే వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మొత్తం ఎల్లో పడకుండా ఇలా వైట్ ఒకటే వేసాను నేను. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం వైట్ అంతా వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఇందులోకి ఇప్పుడు మనం ఈ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పీసెస్ని కోట్ చేసుకుందామండి. ఇందులో ఇంకొక టిప్ ఏంటో తెలుసా మీకు, మనకి మన ఆయిల్లోకి ఎన్ని అయితే సరిపోతాయో అన్నే వేసుకోవాలి కోటింగ్. ఎక్కువ మొత్తం అంతా కలిపి ఒకసారి నానబెట్టేసి మనం చేసేసామంటే అదంతా పిండి అంతా కూడా దానికి పట్టేసి మనకి లేయర్స్ లేయర్స్ కింద రాదనమాట. మనం ఎప్పుడైతే ఆయిల్లో వేద్దామని అనుకున్నామో అప్పుడే ఒకటి ఒకటిగా మనం ఈ పిండిలోకి డిప్ చేసుకోవాలి.
మెయిన్ ఇదేనండి మనకి పొరల కింద రావాలంటే. ఓకేనా? ఇలా మొత్తం పీస్కి పట్టేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తం అంతా కూడా కలిపేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా పట్టిందండి. ఇప్పుడు దాన్ని పట్టుకొని పీస్ని ఇలా దులిపితే మొత్తం మనకి పక్కనున్న పిండి అంతా కూడా రాలిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా ఎలా పొరల కింద వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్లో వేసుకోవచ్చండి. చూసారు కదా, ఆయిల్ కూడా హీట్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక మీరు పీసెస్ అనేవి ఫ్రై చేసుకుంటే అవి మాడిపోతాయి తప్ప ఏంటంటే లోపల పీస్ అనేది కుక్ అవ్వదు. బయట కలర్ వస్తుంది కానీ లోపల పీస్ అనేది కుక్ అవ్వదు అనమాట. అందువల్ల మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఇవే వేసాను కరెక్ట్గా సరిపడగా. మళ్ళీ మనం నెక్స్ట్ వాయికి వేసుకునేవి మళ్ళీ పిన్లో డిప్ చేసుకొని అప్పుడు మనం వేసుకోవాలి ఆయిల్లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా అస్తమాను కలపకూడదండి. ఈ బబుల్స్ అన్నీ పోయిన తర్వాత అప్పుడు మనం తీసుకోవాలి. ఇంకొక టిప్ ఇక్కడ ఏంటంటే, మనం కబాబ్స్ కాల్చుకునే స్టాండ్ ఉంటుంది కదండి, ఆ స్టాండ్ పైన ఇలా వేస్తే ఆయిల్ అంతా కూడా కిందకి వెళ్ళిపోయి పీసు మెత్తబడదు. ఓకేనా? పైన ఉన్న లేయర్ అంతా కూడా మెత్తబడదండి. అదే మనం డిష్ ఉన్న పేపర్లో కానీ మామూలుగా ప్లేట్లో వేసేసుకున్నా సరే ఆ కిందన మళ్ళీ మొత్తం అంతా కూడా మెత్తబడిపోతుంది. అందువల్ల ఇలాంటి స్టాండ్ మీద పీస్ మెత్తబడదండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో మనకి చికెన్ పాప్కార్న్. చెప్తున్నాను కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా మనం ఇలా చేసేసుకోవచ్చండి. పిల్లలు ఎంతగానో ఇష్టపడుతూ తింటారు ఇవి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. ఓకేనా? బాయ్ అండి.